అమ్మో అమ్మో, ఎంత పని చేశాడు, ఎంత పని చేశాడు! నా బిడ్డ గొంతు నిలువునా కోసేశాడు. కట్టుకున్న పెళ్ళాం గౌరవాన్ని కాలరాసి మరో ఆడదాని కొంగుబడి తిరుగుతూ మళ్ళీ ఏ మొహం పట్టుకొచ్చావు ఇక్కడికి? నా కూతురు నీకేం అన్యాయం చేసిందంటే అడుగుడుతో దాన్ని గొంతుకోసావు. నా బిడ్డ నీకేం అపకారం చేసిందంటే నలుగురిలో దాన్ని తలెత్తుకోకుండా చేశావు.
అల్లుడు అయ్యా కన్న కొడుకులా చూసుకున్న నన్ను గుండెల మీద తన్ని అవమానిస్తావు అనుకోలేదు శేఖర్.
సభ్యతా సంస్కారాలు తుంగలో తొక్కి అట్టడుకు దిగజారిపోయావంటే నమ్మలేక.
భర్త అనే పదానికి నువ్వు ఒక పర్యాయ పదం అనుకున్నావే గాని పరాయి ఆడదాని కోసం కట్టుకున్న పెళ్ళాన్నే మోసం చేస్తావనుకోలేదు.
నమ్మింది కనుకనే మోసం చేయగలిగాడు.
సెలయేరులా చల్లగా సాగిపోతున్న నా కూతురు కాపురంలో బండరాయిలా అడ్డుపడిన ఆ మహమ్మారి ఎవరో చెప్పు శేఖర్.
పిల్లనిచ్చిన వాళ్ళని అవినీతి ప్రవర్తనకు విలవిల్లాడిపోతూ ఉంటే గుడ్లప్పగించి చూస్తావే? చెప్పు సమాధానం.
నిన్నేనయ్యా, మేమందరూ గొంతు చించుకుని అరుస్తుంటే నీకు చీమ కుట్టినట్టయినా లేదా?
సాగించాడు నాళ్ళు సాగించాడు, ఇప్పుడేమో.
ఆగండి! ఇందాక నుంచి చూస్తున్నాను, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాగుతున్నారు. అసలు మీరెవరు? మీకు నాకు సంబంధం ఏంటి? మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేముంది? మీ మోచేతి నీళ్ళు ఏమైనా తాగుతున్నానా? మీరందరూ నాకేమైనా పెట్టి పోషిస్తున్నారా? ఇదంతా నా కష్టార్జితం. ఈ హోదా, ఈ అంతస్తు నా స్వార్జితం. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, వంద మందిని పెళ్లి చేసుకుంటాను, వంద మందిని ఉంచుకుంటాను. మీకు దిక్కున్న చోట చెప్పుకోండి. మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఏమండి, వాళ్ళెవ్వరికీ అధికారం లేదన్నారు. నా శరీరం, మనసు, ఆత్మ అన్నీ మీకే అంకితం చేసి బ్రతుకుతున్న దాన్ని నాతి చరామి అని అగ్నిసాక్షిగా బాస చేసిన వారు మీరెంత అట్టడుక్కి కూరుకుపోతున్నా రాతి బొమ్మలా కళ్ళప్పగించి చూడడమే తప్ప మిమ్మల్ని అడిగే అధికారం నాకు లేదా? చెప్పండి. మీరు లేదంటే నేను ఇంకేమి అడగనండి, నేను అడగనండి. ఏమండి, నా సేవలో కానీ ప్రేమలో కానీ మీకెన్నడైనా లోపం రానిచ్చానా? నేనేం చేశానని నాకింత అన్యాయం చేశారంటే చెప్పండి, చెప్పండి.
లక్ష్మి, నువ్వు నా ప్రాణానికి ప్రాణానివి, నా జీవితానికి అర్థానివి, నా అర్ధాంగివి. ఎన్నాళ్ళు నా గుండెల్లో దాచుకునే నిజాన్ని ఈ రోజు నీతో చెప్తున్నాను. రాధ నా జీవితంలో నీకంటే ముందే ప్రవేశించింది.